Hello friends, welcome to Anju vlogs. ఈరోజు నాకు ఈ వీడియో మీ అందరితో చాలా ఫాస్ట్గా షేర్ చేసుకోవాలని ఉంది. అందుకే స్కూల్ నుంచి రాగానే ఎడిటింగ్ చేస్తున్నాను. Because మా స్కూల్లో ఒక మంచి డే సెలబ్రేట్ చేసినాము, అదే మాతృ పితృ దివస్. అమ్మ నాన్నకి పూజించడానికి ఒక డే. అలానే ఒక్కరోజే పూజ చేయాలి, మిగతా రోజులు చేయొద్దు అని కాదు. మిగతా రోజులంతా ఎలా చేయాలో ఈ ఒక్కరోజు నేర్పించి మిగతా సంవత్సరం అంతా అలా చేయమని మేము నేర్పించాము. సో కాళ్ళు కడగాలి అని కాదు, కాళ్ళు కడగకపోయినా కాళ్ళు మొక్కినా సరే కదా, అలా అన్నమాట. అయితే ఏంటంటే మాతృపితృ దివాస్ అంటే అమ్మా నాన్న కాళ్ళు కడిగి పూజ చేయడం అనమాట. మనకి ఇయర్లీ వన్స్ ఈ ఛాన్స్ దొరుకుతుంది. మా స్కూల్లో ఈ సెలబ్రేషన్ అవుతుంది అనమాట. సో మా పిల్లలు నాకు బొట్టు పెట్టేసి ఫ్లవర్స్ పెట్టి అంత రెడీ చేస్తున్నారు. అయితే నాకు ఒక సాంస్కృతిలో ఒక శ్లోక ఉంది, దానికి అర్థం ఏంటంటే అమ్మ అంటే పుణ్యక్షేత్రం అని అర్థం. పుణ్యక్షేత్రం అంటే తెలుసు కదా, తిరుపతి, శ్రీశైలం ఇలాంటివి. నాన్న అంటే దేవుళ్ళు. సో ఒక్కసారి మనం అమ్మకి నాన్నకి దండం పెట్టుకుంటే పుణ్యక్షేత్రాలలో ఉన్న దేవుళ్ళందరినీ దండం పెట్టుకున్నట్టే, అందరి దగ్గరికి మనం వెళ్ళేసి వచ్చినట్టే. అంత గణపతియే 3 సార్లు తిరిగితే శివుడి పార్వతి చుట్టూ మొత్తం ముల్లోకాలు తిరిగినట్టు అయిపోయింది కదా. సో అలాగే మనకి ఒక్కసారి మన పిల్లలు కాళ్ళకి దండం పెడితే నిజంగా ముల్లోకాలు తిరిగినట్టే. అయితే కొన్ని ప్లేసెస్లో ఆడపడుచు కాళ్ళు పట్టుకోవద్దు అని ఇదంతా నాకు మా సైడ్ కూడా ఉంది. కాకపోతే మా స్కూల్లో నాకు చెప్పింది ఏంటంటే అమ్మని మించిన దైవం లేదు, నాన్న అమ్మ నాన్న వీళ్ళంతా దేవుళ్ళతో సమానం, ఏం కాదు అని చెప్పేసరికి మేము అందరం ఓకే ప్రొసీడ్ అయిపోయినాము పూజ చేయడం కోసం అని చెప్పేసి. మా పిల్లలు మంచిగా కాళ్ళు కడిగి పసుపు రాసి
మా అభివృద్ధి కోసం పాటుపడుతున్నందుకు ధన్యవాదాలు. మేము ఏం చేసినా తక్కువే. మేము మా జీవితాంతం మీకు రుణపడి ఉంటాము.
ఇలా మా పిల్లలు ప్రామిస్ చేసిండ్రు. తర్వాత వాళ్ళు ఏం చేసినా మాకు ఇష్టమే, మీరు ఎలా ఉన్నా మేము యాక్సెప్ట్ చేస్తాము, కొన్నిసార్లు మేము కఠినంగా చెప్పినా అది మీకోసమే అని చెప్పి మేము కూడా ప్రామిస్ చేసి వాళ్ళకి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చి తర్వాత వాళ్ళ ప్రేమ లవ్ షవరింగ్ చేసినారనమాట. So happy moment in my life. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ నా కోసం గ్రీటింగ్ కార్డ్స్ చేశారు, అదేంటో చూడండి.
Parents, your best mom and dad, I love you so much. I am so lucky to have you in my life. Thank you. <laughs> Thank you so much. Anju. Dear mom and dad, I am very lucky because you have in my life. Thank you. Thank you.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.